Welcome to T S R Current Affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు T S R Current Affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈరోజు D S C Telugu school assistant candidates మరియు పండిట్స్, ఎస్జిటి మిత్రులకు తెలుగు విభాగం నుండి మరి అడిగేటటువంటి ప్రశ్నలు మరియు G K పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇంపార్టెంట్ అయినటువంటి మరి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని, అతని జీవితం గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, సంగీత కళానిధి, పద్మశ్రీ బిరుదాంకితులు ద్వారం వెంకటస్వామి నాయుడు. ఈ ద్వారం వెంకటస్వామి నాయుడు మరి పాక్షికంగా అంధుడైనప్పటికీ వయోలిన్ are Sarangi, అంటే వయోలిన్ను తెలుగులో సారంగి అంటారు, వయోలిన్ are Sarangi instrument సంగీతంలో మరి ప్రపంచ ప్రసిద్ధి గాంచిన విద్వాంసుడిగా పేరు తెచ్చుకున్నటువంటి ద్వారం వెంకటస్వామి నాయుడు గారి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈయన సారంగి are violin అనే సంగీత విద్వాంసుడిగా మనం గుర్తుంచుకోవాలి. మరి ద్వారం వెంకటస్వామి నాయుడు సంగీత విద్వాంసుడు, పాక్షికంగా అంధుడు. ఈయన నవంబర్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో బెంగళూరులో జన్మించారు. ఈయన తండ్రి వెంకటరాయుడు సైనిక దళంలో కమిషన్డ్ ఆఫీసర్గా పనిచేశారు. తద్వారా ద్వారం వెంకటస్వామి నాయుడు విశాఖపట్నంలో పెరిగారు. కాబట్టి ద్వారం వెంకటస్వామి నాయుడు పుట్టిన సంవత్సరం నవంబర్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై మూడు బెంగళూరులో జన్మించాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ద్వారం వెంకటస్వామి నాయుడు నివాస స్థలం ఆర్ పెరిగిన స్థలము అని అడిగితే విశాఖపట్నంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ద్వారం వెంకటస్వామి నాయుడు గారు సంగీత విద్వాంసుడై ముఖ్యంగా వయోలిన్ are sarangi అనే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించడంలో ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు. ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే విజయనగరం మహారాజా సంగీత కళాశాలలో వయోలిన్ ఆచార్యులుగా నియమితులైనారు. కాబట్టి విజయనగరం సంగీత కళాశాలలో వయోలిన్ ఆచార్యులుగా పనిచేసింది ఎవరు అని అడగవచ్చు, ద్వారం వెంకటస్వామి నాయుడు. ఈ ద్వారం వెంకటస్వామి నాయుడు కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే సంగీత ఆచార్యులుగా పనిచేయటం, మరి పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో అదే విజయనగరం మహారాజా సంగీత కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేయటం జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి విజయనగరం మహారాజా సంగీత కళాశాలలో వయోలిన్ ఆచార్యులుగా, సారంగి ఆచార్యులుగా పనిచేసింది. మరియు మహారాజా సంగీత కళాశాలకు ప్రిన్సిపాల్గా కూడా పనిచేసిన వయోలిన్ are Sarangi విద్వాంసుడు ఎవరు అని అడిగితే మనం శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. సారంగి are violin వాయిద్యం ఒంటరి కచేరీలు ఇవ్వడం ద్వారా వెంకటస్వామి నాయుడు మరి మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఒంటరి కచేరీలు ఇవ్వడం ప్రారంభించిన వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. ఆడు సారంగి are violin వాయిద్యం ఒంటరి కచేరీలు ప్రారంభించిన వ్యక్తి ద్వారం వెంకటస్వామి నాయుడు. మొట్టమొదటి సారంగి are violin ఒంటరి కచేరీ ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వెల్లూరులో జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ద్వారం వెంకటస్వామి నాయుడు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విజయనగరం మహారాజా సంగీత కళాశాల ప్రిన్సిపాల్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వెల్లూరులో మొట్టమొదటి వయోలిన్ are Sarangi ఒంటరి కచేరీ ప్రారంభించడం జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో అందులో సంక్షేమ నిధి కోసం ఢిల్లీలోని జాతీయ భౌతిక శాస్త్ర పరిశోధనాశాల పరిశోధనాశాల ఆడిటోరియంలో కచేరీ చేశారు. అంటే ఢిల్లీలోని భౌ జాతీయ భౌతిక శాస్త్ర పరిశోధనాశాల ఆడిటోరియంలో కచేరీ చేశారు అంధుల సంక్షేమ నిధి కోసం. అంతకు మించి మరో ప్రపంచ ప్రఖ్యాత వయోలిన్ కళాకారుడు యెహూది మెనుహిన్ జస్టిస్ పివి రాజమన్నారింటిలో మరి ఈ వయోలిన్ ద్వారం వెంకటస్వామి నాయుడు వయోలిన్ వాయించడం విని ఎంతో ప్రశంసించారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ద్వారం వెంకటస్వామి నాయుడు ప్రసిద్ధి పొందిన ప్రపంచ ప్రఖ్యాతి ప్రసిద్ధిగా పొందినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందాడు. మరొక ప్రపంచ ప్రసిద్ధి పొందిన వయోలిన్ కళాకారుడు ఎవరు అంటే యెహోది మెనుహిన్ అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి యెహోది మెనుహిన్, ద్వారం వెంకటస్వామి నాయుడు ఇరువురు కూడా సారంగి ఆర్ వయోలిన్లో మరి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ యెహోది మెనుహిన్ జస్టిస్ పివి రాజమన్నారింటిలో ద్వారం వెంకటస్వామి నాయుడు సారంగి వయోలిన్ను వాయించటం విని ఎంతో ప్రశంసించారు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి కర్ణాటక సంగీతాన్ని సారంగి ఆర్ వయోలిన్పై వినిపించ వినిపించవచ్చు అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ద్వారం వెంకటస్వామి నాయుడు, వినిపించి చూపించిన వ్యక్తి. ఇక ద్వారం వెంకటస్వామి నాయుడు గారి మాటల్లో సంగీతం గురించి ఎన్నో వ్యాసాలు రాశారు. మరి అందులో తంబూరా విశిష్ట లక్షణాలు అనే వ్యాసం రాసింది ద్వారం వెంకటస్వామి నాయుడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సంగీతం వినిపించే తపస్సు అనే చెప్పింది ద్వారం వెంకటస్వామి నాయుడు. కాబట్టి సంగీతం వినిపించే తపస్సు అని ఒక్కరోజు కూడా సాధన విస్మరించకూడదు అని చెప్పారు. ఒకరోజు సాధన మానితే మీ సంగీతంలోని తప్పులు మీకు తెలుస్తాయి, రెండు రోజులు మానితే శ్రోతలకు తెలుస్తాయి అని చెప్పిన వ్యక్తి ద్వారం వెంకటస్వామి నాయుడు. ఈ విధంగా సంగీతం యొక్క ప్రాధాన్యతను చెప్తూ సంగీతం వినిపించే తపస్సు అని చెప్పింది ద్వారం వెంకటస్వామి నాయుడు. మరి సంగీతం వినిపించే తపస్సు కాబట్టి ఒక్కరోజు కూడా ఈ యొక్క సంగీతం సాధనను మర్చిపోకూడదు అని చెప్పారు. ఒకవేళ ఒకరోజు సాధన మానితే మీ సంగీతంలోని తప్పులు మీకు తెలుస్తాయి, రెండు రోజులు మానితే మీ సంగీతంలోని తప్పులు శ్రోతలకు తెలుస్తాయి అని మరి సంగీతం యొక్క సాధన యొక్క ప్రాధాన్యతను తెలియజేసిన గొప్ప వ్యక్తి ఈ యొక్క ద్వారం వెంకటస్వామి నాయుడు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ద్వారం వెంకటస్వామి నాయుడు పొందినటువంటి వివిధ అవార్డులు చూద్దాం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొట్టమొదటి కచేరీ వెల్లూరులో చేయటం జరిగింది.
మరి మద్రాస్ మ్యూజిక్ అకాడమీ సంగీత కళానిధి అవార్డు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వచ్చింది కాబట్టే సంగీత కళానిధి ద్వారం వెంకటస్వామి నాయుడు అవార్డు వచ్చింది కాబట్టే సంగీత కళానిధి ద్వారం వెంకటస్వామి నాయుడు అని పిలవటం జరుగుతుంది. ఈ మద్రాసు మ్యూజిక్ అకాడమీ వారు సంగీత కళానిధి అవార్డును పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ద్వారం వెంకటస్వామి నాయుడికి ప్రదానం చేశారు. అంధుల సంక్షేమ నిధి కోసం ఢిల్లీలో జాతీయ కచేరీ ప్రారంభించిన సంవత్సరం చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై రెండు. సంగీత నాటక అకాడమీ వారు ఇచ్చిన అవార్డు పంతొమ్మిది వందల యాభై మూడు. మరి భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటైనటువంటి పద్మశ్రీ అవార్డు పంతొమ్మిది వందల యాభై ఏడులో ద్వారం వెంకటస్వామి నాయుడు గారు పొందటం జరిగింది. రాజాలక్ష్మి అవార్డు శ్రీ రాజ్యలక్ష్మి ఫౌండేషన్ వారిచే పంతొమ్మిది వందల తొంభై రెండులో చెన్నైలోని శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్ట్కు అందించడం జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే రాజాలక్ష్మి అవార్డు ఎవరు ఇచ్చారు అంటే శ్రీ రాజ్యలక్ష్మి ఫౌండేషన్ వారు. రాజాలక్ష్మి అవార్డు ఎప్పుడు ఇచ్చారు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో చెన్నైలోని శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్ట్ వారికి అందజేయటం జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో ద్వారం వెంకటస్వామి శత జయంతి సందర్భంగా మరి తపాలా బిళ్ళను భారతదేశం విడుదల చేసి గౌరవించింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రధానంగా ద్వారం వెంకటస్వామి నాయుడు అవార్డులు చూసుకున్నట్లయితే సంగీత కళానిధి అవార్డు పంతొమ్మిది వందల నలభై ఒకటి, పద్మశ్రీ అవార్డు పంతొమ్మిది వందల యాభై ఏడు, సంగీత నాటక అకాడమీ పంతొమ్మిది వందల యాభై మూడు అని గుర్తుపెట్టుకోవాలి. రాజాలక్ష్మి అవార్డు పంతొమ్మిది వందల తొంభై రెండు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ద్వారం వెంకటస్వామి నాయుడు అనేక పురస్కారాలను అందుకోవటం జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ద్వారం వెంకటస్వామి నాయుడు గారి గురించి మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏమిటి అని అంటే, ద్వారం వెంకటస్వామి నాయుడు గారు నవంబర్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో జన్మించారు. ఈ పద్దెనిమిది వందల తొంభై మూడు అనగానే స్వామి వివేకానంద షికాగో నగరంలో సర్వమే సర్వమత సమ్మేళన సభలో ప్రసంగించి ప్రపంచవ్యాప్తంగా భారతీయుల యొక్క ఉన్నతిని చాటిన సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అదే సంవత్సరంలో ద్వారం వెంకటస్వామి నాయుడు గారు బెంగళూరులో జన్మించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ద్వారం వెంకటస్వామి నాయుడు గారు నివాసం లేదా పెరిగిన స్థలం అంటే విశాఖపట్నం అని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ద్వారం వెంకటస్వామి నాయుడు గారు ఉద్యోగం విజయనగరం మహారాజా సంగీత కళాశాలలో ఆచార్య ఆచార్యుడుగాను మరియు ప్రిన్సిపాల్గాను పనిచేశారు అనే విషయాన్ని మనం బాగా జ్ఞప్తికి ఉంచుకోవాలి. ఇక చెన్నైలో శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్ట్ ఏర్పాటు మరియు విగ్రహం ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో ద్వారం వెంకటస్వామి నాయుడు కళాక్షేత్రం స్థాపించబడడం మరియు విగ్రహం ఏర్పాటు జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు గారి విగ్రహాలు చెన్నైలోను విశాఖపట్నంలోను రెండు చోట్ల ప్రతిష్ఠించడం జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి చెన్నైలో శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్ట్ ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి విశాఖపట్నంలో ద్వారం వెంకటస్వామి నాయుడు కళాక్షేత్రం స్థాపించబడింది. మరి ద్వారం వెంకటస్వామి నాయుడు కళాక్షేత్రం విశాఖపట్నం, ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్టు చెన్నై అనే అనే విషయాలను మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇక మరి పురస్కారాలు సంవత్సరాలు ఆర్డర్ క్రమంలో చూసుకుంటే పంతొమ్మిది వందల సారీ పద్దెనిమిది వందల తొంభై మూడు నవంబర్ ఎనిమిదిన ఈయన జన్మించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరు విజయనగరం మహారాజ సంగీత కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వెల్లూరులో మొట్టమొదటి సంగీత కచేరీ నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మద్రాసు మ్యూజిక్ అకాడమీ వారు సంగీత కళానిధి అవార్డును ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో అంధుల సంక్షేమ నిధి కోసం ఢిల్లీలో మరి కచేరీ చేయటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడులో సంగీత నాటక అకాడమీ వాడు సారీ వారు అవార్డు ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో పద్మశ్రీ అవార్డు రావటం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో రాజా లక్ష్మీ అవార్డు శ్రీ రాజా లక్ష్మీ ఫౌండేషన్ వారిచే చెన్నైలోని శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు స్మారక ట్రస్ట్ వారికి అందించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ద్వారం వెంకటస్వామి శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం తపాలా బిళ్ళ స్టాంపు విడుదల చేయటం జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా ద్వారం వెంకటస్వామి నాయుడు గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదున పరమపదించారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సంగీతంలో ముఖ్యంగా సారంగి are violin విద్వాంసుడిగా, పాక్షిక అంధుడుగా ఉన్నప్పటికీ తన సాధనతో ప్రపంచ ప్రసిద్ధిగాంచి భారతదేశానికి ఎనలేని కీర్తి సాధించారు ద్వారం వెంకటస్వామి నాయుడు గారు. ఈయన మరి నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగున మరణించారు. ఈయన ఇదే పంతొమ్మిది అరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన కేరళలోని కన్నూరులో మరి అంగవికల వికలాంగులు అయినప్పటికీ, అంటే ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో కాలు తీసేసినప్పటికీ నాట్యంపై మక్కువతో ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి సుధాచంద్రన్ జన్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు. కాబట్టి సంగీత విద్వాంసుడు అయిన ద్వార వెంకటస్వామి నాయుడు మరణించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు. నాట్య కళాకారిణి అయినటువంటి సుధాచంద్రన్ ఆర్ మయూరి సుధా జన్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మనం మరి స్వా ద్వార వెంకటస్వామి నాయుడు యొక్క జీవితాన్ని మనం గుర్తుంచుకున్నట్లయితే G.k పరంగాను ఇటు తెలుగు పరంగాను మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిన మిత్రులు T S R current అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.